బిఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. చంపాపేట్ డివిజన్ మధుర నగర్ కాలనీలో కమ్యూనిటీ భవనం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మంత్రి శ్రీధర్ బాబు, ఈటెల రాజేందర్ హాజరై వారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో కార్పొరేటర్ వంగ మధుసూదనన్ రెడ్డి, కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి, దయానంద్ గుప్తా, ముద్దగౌని రామ్మోహన్ గౌడ్, గోపాల్ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, చంపాపేట్ డివిజన్ మాధవనగర్ కాలనీ ప్రెసిడెంట్ హనుమంత్ రెడ్డి తెలియజేశారు. ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు సద్వినియోగం చేసుకున్నట్లయితే ఈ ప్రాంత ప్రజల సౌకర్యార్థం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దానిలో భాగంగానే ఈ కాలనీలో ఈ భవనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందుబాటులో ఉండే సౌకర్యాలను నా వంతు కృషిగా ఏర్పాటుకు సహకరిస్తారని తెలియజేశారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో అభివృద్ధి పనులను కింది స్థాయి వరకు వేరే విధంగా సహకరిస్తామని తెలియజేశారు.
కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, కార్పొరేటర్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, గవర్నమెంట్ ఉంటుంది. గవర్నమెంట్ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, శ్రీధర్బాబు గారి నాయకత్వంలో ఉండొచ్చు, రేపు ఇంకొక నాయకత్వంలో ఉండొచ్చు. కానీ ఒకే డ్యాన్స్ మీద మాట్లాడుకునే కల్చర్ ఇది మంచి కల్చర్ కాదు. వంద శాతం కలుసుకోవాల్సిందే, కలుస్తాం డెఫినెట్గా. ఇవాళ మా మధు ఒక మాట మాట్లాడుతుంది, స్థాయి కాదు కదా, స్థాయి ఏంటి నీ స్థాయి? వార్డు మెంబర్కైనా గదే ఓటేస్తారు, ఎమ్మెల్యేకైనా గదే ఓటేస్తారు, ఎంపీకైనా గదే ఓటేస్తారు. అధికారంలో ఉన్నప్పుడేమో అధికారంలో ఉండి పనిచేయ బిడ్డ అంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అధికార పార్టీ అప్పుడప్పుడు స్పందించకపోతే ప్రజల పక్షాన కొట్లాడి బిడ్డ అంటారు. దానికి హోదా గీదా ఉండదు. డెఫినెట్గా ఇవన్నీ చూసి చూసి మేము మా పుట్టుకనే ఉద్యమాన్ని చేసిన పుట్టుకనే. శ్రీధర్బాబు గారు మేము ఇద్దరు ఒకటే జిల్లాలో, వారు మంత్రి ఉన్నారు, మేము అప్పుడు ఉద్యమంలో ఉన్నాం, మేము మంత్రి ఉన్నాం, వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ ఇవన్నీ వస్తాయి పోతాయి, కానీ మానవ సంబంధాలు చాలా ముఖ్యం, మానవ సంబంధం చాలా ముఖ్యం.